అరే గిదేంది భయ్యా, మాకేం తక్కువ మేమేంట్ల తక్కువ? చదువు రాదా, శాస్త్రం రాదా? కార్లేంది విమానాలే నడుపుతున్నాం, ఈ ఎమ్మెల్యే లేంది దేశాలే వెళ్తున్నాం. అసొంటిది గిన్నెలు వెనక పడతామా? అంత మొగోళ్ళ పెత్తనమే ఉండాలనా? మేం డ్యూటీలు చేస్తలేమా? మేం పెట్టేటి సంతకాలు కావా? మా హక్కులు మాకు కావాలని బాగానే కష్టపడుతున్నట్టున్నారు పో.
Manisha madam, Manjula madam, Madhavi madam, Sudha madam, Supritha madam, Sunitha madam, Soumya madam, Swaroopa madam, Aruna madam, Vasantha madam, Jyothi madam, Shobharani madam, Nagalakshmi madam, Nirmala madam, Radhika madam. అగో మొగోళ్ళే లంచాలు తీసుకుంటారా, మాకు అడగరాదా, మాకు ఖర్చులు ఉండయా అని మేడాలు కూడా మంచిగానే తీసుకుంటున్నారు. నలభై రోజులలోనే ఏడుగురు దొరికిండ్రు. మళ్ళా తక్కువలో తక్కువ ఎనిమిది వేలు, ఎక్కువలో ఎక్కువ లక్ష ఇరవై వేలు. అవినీతి పైకంలో పాలు పంచుకునేటోళ్ళు కొందరు. Municipal, revenue, town planning, account section ఇట్లా ప్రతి ఒక్క దాంట్లో పంతనం చూపిస్తున్నారు. కొత్తగా జాబ్ ఎక్కిన వాళ్ళ కాంచెల్లి రేపు మాపు రిటైర్ అయ్యేటోళ్ళు కూడా పని మీద వచ్చిన వాళ్ళకి రేట్లు ఎప్పుడు పదో పరకో డిస్కౌంట్ ఇచ్చుడు, వాళ్ళు ఏసీపీకి ఫోన్ కొట్టుడు, మనోళ్ళు దొరకడు. నెల జీతం వస్తే ఇంట్లోకే వాయే, గట్లనే మాకేమన్నా అక్కలు ఉండయా అనుకునే తట్టున్నారు. ఇంటికింత ఆసరైతానికి అమ్మలక్కలు మిషన్ కుట్టుడో చీరలమ్ముడో చేస్తారు కదా, అగో గట్లకి మేడాలకు లంచాలు సైడ్ ఇన్కమ్ అన్నట్టు. ఏహే అన్నిట్లా మొగలతోటి సమానంగా ఉండవలసిన వాళ్ళు అవినీతులు వెనక పడితే ఎట్లానే ఆపోచన కావచ్చు. ఇక మన సాలరదైతే చెప్పవశం కాకుండా ఉంది, గుంజుడే గుంజుడు, ఎంత దొరికితే అంత. ఆరు నెలలనే నూట ముప్పై మంది దొరికిరంటే దందా ఎట్లున్నదో చూడండిగా. మొన్న తహసీల్దార్ను ఏసీబీకి పట్టించి పటాకులు కాల్చి సంబురాలు చేసుకున్నా కొందరు ఉత్తమ ఆఫీసర్లు అయితే అస్సలు తగ్గుతలేరు. ఈ లెక్కన చూస్తే ఏసీబీలో ఇంకింత మందిని పెట్టుకోవాల్సిందే. కానీ ఏ మాట కామాట ఇట్లా పట్టించిన వాళ్ళని కూడా తారీఫ్ చేయవలసిందే.